కాషాయమంసుకమివ ప్రకటం దదానః మాణిక్యకుండలరుచిం మమతా విరోధీ శృత్యంతసీమనిరతః సుతరాం చకాస్తి కామాక్షి తావక కటాక్ష యతీశ్వరోసౌ. ఇక్కడ మూకకవి గారు కటాక్ష శతకంలో అమ్మవారి కటాక్షాల్ని ఒక్కొక్క శ్లోకాన్ని ఒక్కొక్క విధంగా చిత్రిస్తున్నారు. ఈ శ్లోకంలో అమ్మవారి కటాక్షాన్ని ఒక యతీశ్వరునిగా పోల్చుతున్నారు. ఎలాగా అంటే అమ్మవారి కంటి నుంచి చూపు ఆ కటాక్షం బయటకు వస్తుంది. బయటకు రాగానే ఏమైందిట, అమ్మవారి చెవులలో ఉండే మణి మాణిక్య కుండలాలు కుండలాలు రత్న ఎర్రగా ఉన్నాయి. అవి కటాక్షం మీద పడి ఆ కటాక్షము ఒక సన్యాసిలాగా కాషాయ వస్త్రం ధరించిందో ఏమో అన్నట్లుగా ఉందిట. అది ఎటువంటిది? మమతా విరోధి, అహంకారాన్ని మమకారాన్ని పోగొట్టేటువంటి కాషాయ వస్త్రాన్ని ధరించిన సన్యాసి వేషాన్ని ఆ కటాక్షానికి ఇచ్చిందిట మణికుండలాలు, అమ్మవారి మణికుండలాలు. అంతేకాదు, శృతి అంటే వేదానికి ప పదం ఉంది, మన చెవులకి ఉంది అనమాట, అర్థం ఉంది. అంటే శృతి వరకు కళ్ళు అమ్మ అమ్మవారికి పొడవుగా ఉన్నాయి. ఈ కటాక్షం అంతవరకు వెళ్తుంది కనుక ఆ కాషాయ వస్త్రాన్ని ధరించిన ఆ కటాక్షం అనే సన్యాసి ఏం చేస్తుంటే శృత్యంతం వరకు వెళ్ళి ఎప్పుడూ వేదాంత విచారంలోనే నిలిచిపోయిందో ఏమో అన్నట్లుగా అనిపిస్తుంది తల్లి. నీ కటాక్షం ఒక కాషాయ వస్త్రాన్ని ధరించి అహంకారాన్ని మమకారాన్ని వదిలిపెట్టేసి ఎప్పుడూ శృతిలోనే వేదసారంలోనే, శృత్యంతం అంటే వేదాంతం, శృతి అంటే వేదం, శృత్యంతం అంటే వేదాంతం, శృత్యంతంలోనే ఎప్పుడూ అది నిమగ్నమే ఉంది తల్లి అంటున్నారన్నమాట ఆయన.